నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క ఏపీసీఎన్ఎఫ్ అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఈ కూరగాయలు అయితేమి, ఆకుకూరలు అయితేమి, అదేవిధంగా వివిధ రకాల మరి పప్పు దినుసులు అయితేమి, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ప్రతి సోమవారం కూడా ఈ కలెక్టర్ యొక్క బంగ్ మరి ఆఫీసు ప్రాంగణంలో ఆ ఈ యొక్క ఒక స్టాల్ పెట్టి ఈ కూరగాయలన్నింటిని కూడా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం ద్వారా ఉత్పత్తి చేసే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మేదానికి మరి ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మరి మా జిల్లా వ్యవసాయాధికారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మరి రాష్ట్ర రైతు సాధికారిక సంస్థ మరి కార్యనిర్వాహక మరి ఉపాధ్యక్షులైన టి విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ప్రతి మండలంలో కూడా ఈ యొక్క గ్రీవెన్స్ రోజున ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో చేసిన పండించిన ఈ కూరగాయలు అయితేమి, ఆకుకూరలు అయితేమి, వివిధ రకాల ఉత్పత్తులన్నింటిని కూడా అమ్మేదానికోసం మేము ఈరోజు మరి చర్యలు చేపడుతున్నాము. ఆల్రెడీ కూడా మరి ఈ కలెక్టర్ ప్రాంగణంలో ప్రారంభించినారు, గత సంవత్సరం నుంచి కూడా ప్రారంభించినారు. ప్రతి మండలంలో కూడా ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, అదే ప్రతి ఎంపీడీఓ ఆఫీసు, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు అయితేమి, ధాన్యాలు అయితేమి, వివిధ రకాల పండ్లు అయితేమి, ఉత్పత్తులు అయితేమి అన్ని కూడా పండించేదానికి ఈరోజు మేము ఆ చర్యలు చేపడుతున్నాము. కాబట్టి అన్ని మండలాల్లో కూడా ఇదే విధంగా ఇక్కడ ఈ కలెక్టర్ గారి ప్రాంగణంలో ఏ విధంగా అయితే మేము జరుపుతున్నామో అదే విధంగా ప్రారంభించాము ఈ యొక్క ఉత్పత్తులను అమ్మేదానికి. అదే విధంగా ప్రతి మండలంలో కూడా ఇదే విధంగా అమ్మేదానికి కూడా మేము చర్యలు చేపడుతున్నాము. కాబట్టి నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఆ చాలా మంది ఈరోజు మన ఎక్కువగా కూరగాయలు తింటుంటారు, ఎందుకంటే ఎన్వి కంటే కూడా ఆరోగ్యంగా ఉండాలని. మరి అలాంటి కూరగాయలు ఈరోజు అనేక ఈ పురుగు మందులు కొట్టడం వలన ఎక్కువగా కూరగాయల మీదనే కొడతా ఉంటారు ఈ పురుగు మందుల్ని. వాటిని తినడం వలన మనకు అనేక రకాల జబ్బులు వస్తున్నాయి ఈరోజు. ఈ యొక్క షుగర్ల వ్యాధులు అయితేమి, కిడ్నీ వ్యాధులు అయితేమి, బ్రెయిన్ క్యాన్సర్లు అయితేమి, ఇంకా వివిధ రకాల క్యాన్సర్లు అయితేమి, అదేవిధంగా హార్ట్ ప్రాబ్లమ్స్ అయితేమి, ఇలాగా రకరకాల పెరాలసిస్ అయితేమి, ఇలాంటి రకరకాల వ్యాధులకు గురవుతున్నారు. కాబట్టి అలాంటి కూరగాయలు తినకుండా స్వచ్ఛమైన అంటే న్యాచురల్గా అంటే ఉత్పత్తి చేసే ఏవైతే న్యాచురల్ ఈ యొక్క ఫార్మింగ్ ద్వారా ఉత్పత్తి చేసే ప్రోడక్ట్లు అంటే ఇక్కడ ఎటువంటి రసాయనిక ఎరువులు వేయరు, కెమికల్స్ వేయరు, అదేవిధంగా పురుగు మందులు కొట్టరు. అదేవిధంగా ఏదైతే మరి న్యాచురల్ ఫార్మింగ్ లో ఉపయోగిస్తారో ఘనజీవామృతం కానీ, ద్రవజీవామృతం కానీ, బీజామృతం కానీ, అదేవిధంగా కషాయాలు కానీ, అస్త్రాలు కానీ, మరి ఇలాంటి వాటిని వాడి పండించిన ఈ యొక్క కూరగాయల ఉత్పత్తులన్నింటిని కూడా ప్రజలందరూ కూడా తిన్నట్లయితే ఆరోగ్యవంతంగా ఉంటారు. ఎలాంటి జబ్బులకు కూడా గురి కాకుండా మరి ప్రజలందరూ కూడా చక్కటి ఆరోగ్యానికి మరి ఉండేటట్లు కూడా మేము ఈరోజు చేసేదాని ప్రకారమే ఈరోజు జిల్లా అంతా కూడా ఇలాంటి స్టాల్స్ కూడా మేము ప్రతి మండలాల్లో కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఆయా మండల కేంద్రాల్లో ప్రజలందరూ కూడా కొనుక్కోవాలని, మంచి తిని ఆరోగ్యవంతంగా ఉండాలని కూడా నేను కోరుతున్నాను. కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మన అడిషనల్ డిపిఎంస్ మునిరత్నం గారు అయితేమి, అదేవిధంగా రవిచంద్ర ప్రసాద్ గారు అయితేమి, అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా మరి కూరగాయలను ఉత్పత్తి చేసే మరి ఐసీఆర్పి అయితేమి, సిఆర్పిలు అయితేమి, అదేవిధంగా ఎంటీలు అయితేమి, వివిధ రకాల కేడర్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది.